పదేళ్ల కాలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టలేని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు తమపై ఆరోపణలు చేయడం విచిత్రంగా ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి కేవలం పది నెలల కాలంలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆమెకు అసలైన వారసులం తామేని నిరూపించుకుంటున్నామని అన్నారు సీఎం రేవంత్ రాజీవ్ గాంధీ తెలంగాణ కనిపించే తెలంగాణ తల్లి ఆయన జన్మదినం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసిన అక్కడ ఇక్కడ కాదు ఈ రాష్ట్ర పరిపాలనలు అందిస్తున్న సచివాలయం లోపట బయట ఎక్కడో కాదు సచివాలయం లోపట డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఈ సన్నాసులు ఈ సన్నాసులు పదేళ్ళ అధికారంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలే పది నెలల లోపలనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి ఆ తెలంగాణ తల్లికి నిజమైన వారసులమని నిరూపించుకునే బాధ్యత క ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నేను చెప్పదలుచుకున్నా